అయితే చాలా హ్యాపీగా ఉన్నాను ఈ డిజైర్ కార్ని లాంచ్ చేయడం నేను చూడగానే ఫస్ట్ నేను ఎగ్జైట్ అయి చెప్పాను ఫస్ట్ నేనే తీసుకుంటాను ఎందుకంటే చాలా తక్కువ కాస్ట్లో మనకి ఇన్ని బెనిఫిట్స్ లోపలి చూస్తే ఏదో ఒక కార్ ఫీల్ వస్తుంది నాకు చూడగానే ఏంటి ఇన్ని ఉన్నాయని చెప్పి ఎందుకంటే ఈ రోజుల్లో జస్ట్ షాపింగ్కి వెళ్తేనే మనకి చాలా మనీ అయిపోతుంది సో ఇంత తక్కువ కాస్ట్లో ఇంత హ్యాపీగా మన ఫ్యామిలీకి కంఫర్ట్గా చాలా బాగా డిజైన్ చేశారు చాలా బాగా అనిపించింది ఇప్పుడు మనకి సంక్రాంతి టైం కాబట్టి షాపింగ్లో బాగా ఇన్వాల్వ్ అయిపోతాము సో మనం షాపింగ్ చేసే డబ్బులతో ఒక మంచి ఇంత మంచి కార్ వస్తుంటే ఎవరు వదులుకుంటారు సో తప్పకుండా షాపింగ్ చేయండి చాలా లగ్జరీగా ఉంది తక్కువ కాస్ట్లో పెద్ద కార్ తీసుకోండి థ్యాంక్ యూ సో మచ్ మీరు అందరూ అందరూ షాపింగ్ చేయండి దీంట్లో ఎక్స్పీరియన్స్ పక్కా చేయాలి ఎందుకంటే లోపల చూస్తే నేను ఆల్రెడీ చెప్పాను కార్ ఫీల్ వస్తుంది నాకని నేను చెప్తున్నానని కాదు నేను కూడా ఈ కార్ ఆర్డర్ చేసే వెళ్తాను ఇక్కడ నుంచి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో ఫ్యామిలీ మెంబర్స్కి అవ్వచ్చు ఎవరికైనా చాలా కంఫర్ట్గా ఉంది

ఇది మనకి చాలా సంతోషంగా ఉంది కళ్యాణి మోటార్స్ ఎల్బీ నగర్ కళ్యాణి మోటార్స్ స్టార్ట్ అయింది ఫస్ట్ కర్ణాటకలో తర్వాత మన హైదరాబాద్లో ఇప్పుడు మేము చెన్నైలో కూడా వచ్చాం మూడు స్టేట్లు కవర్ చేస్తున్నాం అరౌండ్ హండ్రెడ్ ప్లస్ షోరూమ్స్ ఉన్నాయి మన కళ్యాణి మోటార్స్ ఎల్బీ నగర్లో ఇప్పటివరకు మనం చాలా కస్టమర్ డిలైట్ ప్రతి కస్టమర్ కూడా సర్వీస్ ఇస్తున్నాము ఏ కస్టమర్ కూడా సెటిస్ఫై లేకుండా అవర్ మోటైజ్ కస్టమర్ డిలైట్ ఈరోజు మనం ఇక్కడ కలుసుకుందానికి కారణం మీ అందరికీ తెలుసు దేశంలో మళ్ళీ భారతదేశంలో మళ్ళీ ఒక ప్రపంచం సృష్టించడానికి మళ్ళీ కొత్త మోడల్తో వచ్చాం అదే మన డార్జిలింగ్ న్యూ డిజైర్ సో ఇది మనకి ఇప్పుడు ఫోర్త్ జనరేషన్ వెహికల్ సార్ ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ థర్టీ ల్యాక్స్ ప్లస్ ఎగ్జిస్టింగ్ హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు డిజైర్కి ఇప్పుడు వచ్చిన కొత్త డిజైర్ డార్జిలింగ్ డిజైర్ టోటల్ తొమ్మిది వేరియంట్లో వస్తుంది కేవలం సిక్స్ పాయింట్ సెవెన్ నైన్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది బేసిక్ వేరియంట్ నుంచే సేఫ్టీ ఫీచర్స్ సిక్స్ ఇయర్ తోని టాప్ ఎన్ లో వైర్లెస్ ఛార్జర్ సన్ రూఫ్ త్రీ సిక్స్టీ ఫ్రో కెమెరా అన్ని ఫీచర్స్తో వస్తుంది సార్ ఇది అగ్రెసివ్ ప్రైస్ గివెన్ బై ద మార్త్ సుజుకి ఇండియా లిమిటెడ్ ఇది హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్లో బస్ క్రియేట్ చేస్తుంది ఆల్రెడీ మాకు బుకింగ్స్ వచ్చేసి థర్టీ ఫైవ్ బుకింగ్స్ వచ్చాయి ఆఫ్టర్ దిస్ లాంచింగ్ అవర్ గెస్ట్ చీఫ్ గెస్ట్ మన వర్షా లాంచ్ చేసిన తర్వాత వీఆర్ ఎక్స్పెక్టింగ్ మోర్ బుకింగ్స్ ఇన్ ద కళ్యాణి మోటార్స్ వీ ఆల్వేస్ ఇయర్ టు సపోర్ట్ అండ్ ఇయర్ టు గివ్ ద కస్టమర్ డిలైట్ ఫర్ ద కస్టమర్ అవర్ మోటార్జ్ ఓన్లీ వన్టీ కళ్యాణి మోటార్స్ విల్ గివ్ యూ హ్యాపీ కస్టమర్స్ అండ్ హ్యాపీ డీలైట్ కస్టమర్ డిలైట్ కోసం ఉన్నాం థ్యాంక్ యూ మీ అందరూ వచ్చినందుకు పాత్రికేయ మిత్రులకు చీఫ్ గెస్ట్కి ధన్యవాదాలు